కోతుల బెడద నుండి మమ్మల్ని కాపాడాలంటూ Sarapaka పంచాయతీ కార్యదర్శి మహేష్కు వినతి పత్రం అందించిన మహిళలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం Sarapaka పరిసర ప్రాంతాల్లో విపరీతంగా కోతులు ఉండడం వల్ల ప్రతిరోజు కోతులు ఇళ్లలో జొరబడి ఇంట్లో ఉన్న వస్తువులను, చెట్లకున్న పండ్లను, కూరగాయలను తినడమే కాకుండా ఇంట్లో ఉన్న వ్యక్తులపై, పిల్లలపై తిరగబడుతూ నానా విధాలుగా కోతులు ఇబ్బందులకు గురిచేస్తున్నాయని, అంతేకాకుండా మార్కెట్ నుండి తీసుకొచ్చే సరుకుల సంచులను కూడా లాక్కొని మనుషులను భయభ్రాంతులకు గురిచేస్తున్నాయని Sarapaka మేజర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి మహేష్ కి కోతుల బెడద నుండి కాపాడేందుకు, కోతులను అడవిలోకి తరిమేటందుకు చర్యలు చేపట్టాలని Sarapaka ఉషా ఫ్యాన్సీ వీధి మహిళలు వినతి పత్రం అందించారు.
మీద పడితే ఏం తినకండి.
ఇలా ఎక్కువ ఉన్నాయి కోతులు, రోజు లేవు.
చేయాలి, వాటికి తిండి పెట్టండి అని చెప్తున్నారు. పంచాయతీ వాళ్ళు ఫుడ్ ప్రొవైడ్ చేస్తే మేము తిండి పెడతాము. మా పిల్లల్ని ఎవరితో చెప్తామండి? లేదని అంటే కంచెలు కట్టండి ప్రతి ఇంటికిను. కోతులను పట్టించకూడదు, మూగజీవాలను ఏం చేయకూడదు అంటే మేము చంపమనట్లేదండి. అవి పట్టించి తీసుకెళ్లి అడవుల్లో వదలండి.
ఫ్యామిలీ ప్లానింగ్ చేపించండి, వాటికి ఫ్యామిలీ ప్లానింగ్ అన్నా చేపించండి, లేదంటే
మా సమస్యకి అయితే పరిష్కారం దొరకాలి కదా. కుక్కలతో సహజీవనం చేస్తున్నామండి, కోతులతో సహజీవనం చేస్తే అవి మా మీదకే వస్తున్నాయి.
మాట్లాడమ్మాయి, మాట్లాడండి.
దానికి పరిష్కారం ఏంటి మరి?
నుంచి వస్తుంటే కూడా దారిలో పిల్లల్ని ఇంటికి రానియకుండా క్యారేజ్ బ్యాగులు లాక్కొని తీసుకొని వెళ్ళిపోతున్నాయి వాళ్ళ దగ్గర నుంచి. వాళ్ళు చాలా భయపడుతున్నారు పిల్లలందరూ. కూరగాయలు అవి తీసుకురానియకుండా ముసలోళ్ళు, పిల్లలంటే పరిగెడతారు, ముసలోళ్ళు ఎలా పరిగెడతారు, పరిగెత్తలేకపోతున్నారు.
ముసలోళ్ళు ముతకోళ్ళు
పంచాయతీకి వెళ్ళి ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా కూడా సహజీవనమే చేయమని వస్తున్నాయి. వాటితో సహజీవనం ఎలా చేస్తారు?
అసలు బయటికి రానియటం రాత్రి పగలు,
కుక్కలతోటి కోతులతోటి వాటితో చాలా ఇబ్బంది పడుతున్నాం. కొద్ది వీటి గురించి
రాత్రి పగలనక Sarapaka లో మాకు కోతులు బీభత్సంగా ఉన్నాయి. పిల్లలు స్కూల్లోకి పోతుంటే బ్యాగులు లాగటం, ఏం తినుబండారాలు ఏమైనా పట్టుకొని ఉండా కానీ జనాల దగ్గర కూరగాయలు తీసుకొని వస్తున్నా ఏదైనా కరుస్తున్నాయి.
కరుస్తుంది,
రాత్రి పగలనక డాబాల మీదనే ఉంటున్నాయి.
ఇంట్లో
ఎవరిని ఇంట్లో
ఇంట్లోంచి బయటకు
నుంచి బయటకు వచ్చే పనే లేకపోతుంది.
బయటికి రానియటం లేదు, పని లేకుండా.